Welcome to Rajaneethi. Amaravati మీద కుక్కల మురుగుడు మళ్ళీ మొదలైందండి. ఈ కుక్కలన్నీ కూడా వైసీపీ వేస్తున్న బిస్కెట్లు తిని విశ్వాసం చూపిస్తున్నాయి. ఈ సాక్షి మీడియా ప్రతిరోజు అమరావతి మీద విషం కక్కుతూనే ఉంది. ఇవాళ తాజాగా ఉత్తరాంధ్ర నుంచి ఈ ఐఏఎస్ అధికారి శర్మ అని ఒక ఆయన ఉంటాడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగే అరాచకాల గురించి అస్సలు పట్టింపే ఉండదు. ఉత్తరాంధ్రని జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నాన్ని అడ్డగోలుగా దోపిడీ చేస్తే, ఋషికొండను అడ్డగోలుగా కొట్టేస్తే, లక్షల కోట్ల విలువైన భూములు విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొట్టేస్తే నోరు మెదపల. ఇవాళ అమరావతి అండి, అమరావతి సెంట్రిక్గా చిన్న డెవలప్మెంట్ జరిగినా కానీ కుక్కలన్నీ బయలుదేరతాయి విషం కక్కటానికి. దీనికి సాక్షి బ్యానర్ ఐటమ్స్ ఇస్తుంది. ఐఏఎస్ అధికారి శర్మ అమరావతికి 60,000 కోట్లు లోన్ ఇస్తారా, ఆ లోన్ రాష్ట్రం అంతా కట్టాలి కదా అని చెప్పి మొదలుపెట్టాడండి. అందులో బహిరంగ లేఖ రాశాడు చంద్రబాబు నాయుడు గారికి. గుంటూరు జిల్లా అమరావతిలో ఉన్న రానున్న 3 ఏళ్లలో ప్రపంచ బ్యాంక్ ఏడీబీ రుణాలు 50,000 కోట్లు తీసుకొని మీరు అమరావతిని కడితే రాష్ట్రం అంతా చెల్లించాలి కదా ఆ రుణాన్ని. ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది, రాయలసీమ వెనకబడి ఉంది, వెనకబడిన ప్రాంతాల గురించి పట్టించుకోరా? అమరావతి వల్ల మిగిలిన ప్రాంతాలకు ఎంత లాభం ఉంటుందో తెలియదు కానీ మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఈయన ఒక లేఖ రాశాడు. అమరావతిలో చిన్న డెవలప్మెంట్ జరిగినా స్పందిస్తూ ఉంటాడు ప్రతిదానికి. అమరావతి వల్ల రాష్ట్రానికి లాభం ఎంత వస్తుందో తెలియదు అంటాడు. ఇవాళ హైదరాబాద్ వల్ల తెలంగాణ మొత్తం లాభం లబ్ధి పొందుతూ ఉంది. హైదరాబాద్ నగరం మీద వస్తున్న ఇన్కమ్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సోపానం అవుతూ ఉంది. అలాగే అమరావతి మీద వచ్చే ఇన్కమ్ రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడుతుంది. కానీ అమరావతి మీద తీసుకునే లోన్ సిఆర్డిఏ కడుతుంది. ఇక్కడ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న బిస్కెట్లకు వీళ్ళు అలవాటు పడిపోయి ఉత్తరాలు రాస్తున్నారు. వాస్తవం మాట్లాడాలంటే ఈ 6 నెలల్లో కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలిచిన తర్వాత ఉత్తరాంధ్రకు జరిగినంత న్యాయం ఇక ఏ ప్రాంతానికి జరగల. 4 లక్షల కోట్ల పెట్టుబడులు ఉత్తరాంధ్రకు వచ్చినాయి, విశాఖపట్నానికి వచ్చినాయి. ప్రతి ప్లాంటు విశాఖపట్నంలోనే పెట్టిస్తున్నారు. దాని మీద మధ్యాంధ్రలో తీవ్రమైన అసంతృప్తి కూడా ఉంది. దీని మీద వీడియో కూడా చేశాను నేను. ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లి దగ్గర ఏర్పాటు చేస్తున్నారు, 1,40,000 కోట్ల పెట్టుబడి. టీసీఎస్ వాళ్ళు విశాఖపట్నంలో క్యాంపస్ ఓపెన్ చేశారు, అది లోకేష్ మాట్లాడి మరీ పెట్టించారు. గూగుల్ వాళ్ళు పెడుతున్నారు 1,00,000 కోట్లు విశాఖపట్నంలో. విశాఖపట్నాన్ని IT హబ్గా మార్చబోతున్నామని పదే పదే ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. IT కంపెనీలు అన్నీ విశాఖపట్నంలోనే ఏర్పాటు చేపిస్తాం అంటున్నారు.
ఏవియేషన్ హబ్గా మారుస్తూ ఉంటున్నారు. భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా నిర్మించారు. గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు గారు 14-18 మధ్య ఉన్నప్పుడు మెడ్టెక్ జోన్ ఏర్పాటు చేశారు. కొన్ని వేల ఉద్యోగాలు వచ్చినాయి అక్కడ. విశాఖపట్నంలో మెడ్టెక్ జోన్ ఉంది, విశాఖపట్నంలో రైల్వే జోన్ ఉంది, విశాఖపట్నంలో ఫార్మా జోన్ ఉంది, అనేక ఫార్మా కంపెనీలు ఉన్నాయి, డాక్ యార్డ్ ఉంది, పిఎస్యూలు ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ఉన్నాయి, స్టీల్ ప్లాంట్ ఉంది. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ వాళ్ళు 2 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు విశాఖపట్నంలో. ఇన్ని భారీ పెట్టుబడులు విశాఖపట్నంలో పెట్టినప్పుడు ఒక అమరావతి రాజధాని కడతంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఎక్కడ ఉండదండి. ఒక రాష్ట్రానికి రాజధాని కడతంటే ఆ రాష్ట్రంలోనే కొంతమంది సన్నాసులు ఏడవటం అనేది ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇలాంటి సన్నాసులు తాట తీయాల్సిన అవసరం ఉంది. ఈ సన్నాసులంతా విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసి గ్యాంగ్ రేప్ చేపిస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ దాక్కున్నారు? వీళ్ళంతా కంబళ కప్పుకొని పడుకున్నారా? ఈ సన్నాసులు ఈ మేధావుల ముసుగులో బిస్కెట్లకు అలవాటు పడి దుష్ప్రచారం చేస్తున్నా ప్రజలు మాత్రం విఘ్నులే. ఉత్తరాంధ్రలో విశాఖపట్నం ప్రజలు 2019లో రానున్న ముప్పును గమనించి 4కు 4 సీట్లు తెలుగుదేశాన్ని గెలిపించారు. రాష్ట్రం అంతా తెలుగుదేశం ఓడిపోయినా కూడా అందుకు ప్రతీకారం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నాన్ని దగా చేశాడు. విశాఖపట్నం నుంచి కంపెనీలు వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు మాట్లాడాల, లూలు వెళ్ళిపోయినప్పుడు మాట్లాడాల, హెచ్ఎస్బిసి వెళ్ళిపోయినప్పుడు మాట్లాడాల. కంపెనీలు వస్తున్నప్పుడు వీళ్ళు విషం కక్కుతూ ఉంటారన్నమాట. ఏదో ఒక కాజు కావాలి, అమరావతి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అమరావతిలో ఇంతవరకు ఒక కంపెనీ రాలా. అమరావతిలో ఇంతవరకు ఒక కంపెనీని స్టేట్ గవర్నమెంట్ ప్రమోట్ చేయలా. వచ్చిన కంపెనీలు వచ్చినట్టు మేము అమరావతిలో పెట్టుబడి పెడతామని వచ్చిన వాళ్ళు కూడా మీరు విశాఖపట్నం వెళ్ళండి, మీరు ఓర్వకల్కి వెళ్ళండి, మీరు శ్రీ సిటీకి వెళ్ళండి అని చెప్తున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి రాయలసీమ మీద, ఉత్తరాంధ్ర మీద ఎంత శ్రద్ధ ఉంది అని చెప్పడానికి ఈ ఉదాహరణ చెప్తున్నా. నాకు తెలుసు కొన్ని కంపెనీలు, నాకు తెలిసిన కంపెనీలు అమరావతిలో పెట్టుబడి పెట్టడానికి వెళ్తే మీరు వైజాగ్ వెళ్ళండి, మీరు ఓర్వకల్లు వెళ్ళండి అని చెప్పారు. అమరావతిలో ఎలాగో రాజధాని వస్తుంది కాబట్టి డెవలప్ అవుతుంది, అక్కడ కూడా డెవలప్ అవ్వాలని చెప్తా ఉన్నారు. ఇవాళ అమరావతిలో 33,000 ఎకరాల రైతులు పొలాలు ఇచ్చారు. 60,000 కోట్లు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ డెవలప్ చేసినప్పుడు రుణం తీసుకుని 10,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఈ ప్రభుత్వానికి ఉంటుంది. రాజధానిలో 10,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ప్రభుత్వానికి ఉంటుంది. ఎకరం 10 కోట్లు వేసుకున్నా 1,00,000 కోట్ల రూపాయలు వస్తాయి. 1,00,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇన్స్టెంట్ ఇన్కమ్ ఉంటుంది. వాటిని కనుక బహిరంగ వేలం వేస్తే కనుక అంతకంటే ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే రాజధానిలో కాబట్టి. నువ్వు రూపాయి పెట్టాల్సిన పని లేదు ఈ రాష్ట్రం కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ. సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్ అవుతుంది అమరావతి. అక్కడ కేవలం ప్రభుత్వోద్యోగులే ఉన్నారు ఇప్పటికైతే. కొత్తగా ఈ ప్రభుత్వం ఏమన్నా కంపెనీలని ప్రమోట్ చేస్తే తప్పితే ఇప్పటికైతే అక్కడ గవర్నమెంట్ ఉద్యోగులే ఉంటారు. అంటే రైతులు 33,000 ఎకరాలు ఇచ్చి ప్రభుత్వానికి రాజధాని కోసం ఇస్తే ప్రతి వాడు ఈ ప్రాంతం మీద విషం కక్కేవాడే, ప్రతి సన్నాసి ఇక్కడ విషం కక్కే సన్నాసి. ఇక రాయలసీమ గురించి కూడా ఇంకొక ఆయన ముసలి కన్నీరు గార్చారు. ఈయన ప్రొఫెసర్ హరగోపాల్. అమరావతి పేరుతో మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. రాయలసీమ ప్రాంతాల మధ్య అసమానతలు ఉన్నప్పుడు భావ సమైక్యత ఎలా సాధ్యం అంటే తెలంగాణలో హైదరాబాద్ని డెవలప్ చేసి తప్పు చేశారు, అమరావతిలో అదే పని చేస్తున్నారని చెప్తున్నారు. ఈ హరగోపాల్ ఒకసారి అమరావతికి వస్తే బాగుంటుంది, వచ్చి చూస్తే తెలుస్తుంది అక్కడ ఏముందో. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకం చేశాడో తెలుస్తుంది. ఈ పెద్ద మనిషి, తెలంగాణ పెద్ద మనిషి, నీ తెలంగాణ వ్యవహారం నువ్వు చూసుకోవా, ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడేది ఏంటని అడిగితే సమాధానం ఉండదు ఇతని దగ్గర. ఆ రోజున అంతే, తెలంగాణ ఉద్యమం సమయంలో ఆంధ్రుల మీద విషం కక్కాడు. విడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్రాంతాల మధ్య విద్వేష బీజాలు నాటుతున్నాడు. ఇక్కడ వీళ్ళకేం పని తెలంగాణ వాళ్ళకి? పైగా రాయలసీమకి అన్యాయం జరిగింది అంటాడు. ఎక్కడ జరిగిందో చెప్పాలి. ఈ చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు విద్యా సంస్థలు, ప్రముఖ విద్యా సంస్థలు, కేంద్రం నుంచి వచ్చే విద్యా సంస్థలన్నీ కూడా రాయలసీమలో పెట్టించారు. కర్నూలులో ట్రిపుల్ IT పెట్టారు, అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ పెట్టారు, తిరుపతిలో ఐఐటి పెట్టారు, ప్రతిష్టాత్మకమైన ఐఐటి తిరుపతిలో పెట్టారు, ఐఐఎస్ఈఆర్ పెట్టారు, శ్రీ సిటీలో ఒక ట్రిపుల్ IT పెట్టారు, ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో గిరిజన యూనివర్సిటీ పెట్టారు, ఐఐఎం పెట్టారు. సెంట్రల్ ఆంధ్రలో పెట్టింది ఏంటి? NIT national institute of technology ఒకటి పెట్టారు, NID national institute of design ఒకటి పెట్టారు. తర్వాత కియా ఆటోమొబైల్ యూనిట్ వచ్చేసి అనంతపూర్లో ఏర్పాటు చేయించారు చంద్రబాబు నాయుడు గారు. అనంతపురాన్ని ఆటోమొబైల్ హబ్గా చేయాలనుకున్నారు. శ్రీ సిటీలో ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఈసూజీ కంపెనీ వచ్చింది. కొన్ని కంపెనీలు చంద్రబాబు హయాంలో వచ్చిన జాకీ ఇలాంటి కంపెనీలను వైసీపీ వాళ్ళు తరిమేశారు. అప్పుడు రాయలసీమ మేధావులు ఎవరు మాట్లాడరు, కానీ ఇప్పుడు మాట్లాడతారు. మొన్నటికి మొన్న లోకేష్ అమెరికా వెళ్ళినప్పుడు టెస్లా వాళ్ళతో మాట్లాడితే టెస్లా కంపెనీ ఇండియాకు వస్తుంటే మా అనంతపూర్లో పెట్టమని చెప్పి అడిగారు ఆయన. అంటే రాయలసీమ అభివృద్ధి మీద వాళ్ళకున్న చిత్తశుద్ధి. ఎవరన్నా కంపెనీ పెట్టడానికి వస్తే ఓర్వకల్లో పెట్టమంటున్నారు, శ్రీ సిటీలో పెట్టమంటున్నారు. ఓర్వకల్ని డ్రోన్ హబ్గా మార్చబోతున్నారు. 300 ఎకరాల్లో డ్రోన్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అట్లాగే 14,000 కోట్లతో జపాన్ సెమీ కండక్టర్స్ యూనిట్ పెట్టబోతుంది. వేలాది మంది ఉద్యోగాలు రాబోతున్నాయి. కొప్పర్తి, యాక్చువల్గా ఈ కొప్పర్తి సెజ్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశాడు, తన సొంత జిల్లాలో పెట్టుకున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి అదే తేడా. ఆయన రాష్ట్రం మొత్తం చూస్తాడు, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా చూసుకుంటాడు. సొంత జిల్లాలో ఈ సెజ్ పెడితే మామూలుగా అయితే నేను ముఖ్యమంత్రిని కనుక అయితే వచ్చిన మరుక్షణం దాన్ని తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టేవాడిని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి అదే టిట్ ఫర్ టాట్. కానీ చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. కేంద్రం నుంచి దానికి ఫండ్స్ అలకేట్ చేయించారు. అక్కడ కొన్ని యూనిట్లు పెట్టిస్తున్నారు, ఎలక్ట్రానిక్ యూనిట్స్. దాన్ని ఒక ఎలక్ట్రానిక్ పార్క్ చేయబోతున్నారు. అంటే మామూలుగా అంటే మనం నిష్పక్షపాతంగా చూస్తే ఈ 6 నెలల్లో కానీ అంతకుముందు 5 ఏళ్లలో కానీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం హయాంలో పెట్టుబడులు వచ్చినాయి అంటే రాయలసీమకు వచ్చినాయి, ఉత్తరాంధ్రకు వచ్చినాయి. అమరావతి కేవలం రాజధాని అనే పేరుతోటి అమరావతిని అట్లా వదిలేశారు. అమరావతిలో ప్రభుత్వం వైపు నుంచి ఒక్క ఉపాధి కల్పించే ఒక ప్రైవేట్ సంస్థ కానీ, ఒక IT సంస్థ కానీ, ఒక ఎలక్ట్రానిక్ సంస్థ కానీ, ఒక ఆటోమొబైల్ కంపెనీ కానీ ఏది రాలా. అమరావతి రాజధానిని అక్కడ కడుతున్నారు. దేనికోసం? పరిపాలన కోసం, సెక్రటేరియట్ కోసం, అసెంబ్లీ కోసం, హైకోర్టు కోసం. అక్కడ ఉండేది వీళ్ళే ఉద్యోగులు. దీనికంటే ముందే రాయలసీమను ఉత్తరాంధ్రలో వైజాగ్ పెద్ద ఉపాధి కేంద్రాలు అవుతాయి. యాక్చువల్గా వైజాగ్ దాకా IT ఉద్యోగులు వెళ్ళరు మామూలుగా అయితే. మిగతా రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు రాయలసీమ వాళ్ళు కానీ, సెంట్రల్ ఆంధ్ర వాళ్ళు కానీ వాళ్ళకి హైదరాబాద్ దగ్గరగా ఉంటుంది, బెంగళూరు దగ్గరగా ఉంటుంది, మద్రాసు దగ్గరగా ఉంటుంది. మీరు తీసుకెళ్ళి IT hub అక్కడ పెడితే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళరు, హైదరాబాద్ వెళ్తారు, బెంగళూరు వెళ్తారు, మద్రాసు వెళ్తారు. అక్కడ ఉత్తరాంధ్ర 3 జిల్లాలకే పరిమితం అయిపోద్ది. ఎంప్లాయీస్ ఇంట్రెస్ట్ చూపించారు, 500-600 కిలోమీటర్ల కంటే 300-400 కిలోమీటర్ల దగ్గర కదా అనుకుంటారు. సో అది ఇక ప్రభుత్వ డెసిషన్, దాన్ని ఏం చేయలేరు. అంటే వాస్తవాలు ఎట్లా ఉన్నాయనేది నేను చెప్తున్నా. వాస్తవం చూస్తే ఈ ఆరు నెలల్లో 5 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తే 4 లక్షల కోట్లు వైజాగ్కి వెళ్ళిపోయినాయి, 1 లక్ష కోట్లు రాయలసీమకి వెళ్ళిపోయినాయి, రూపాయి పెట్టుబడి అమరావతికి రాలేదు. కానీ వీళ్ళందరూ అమరావతి మీద పడి ఏడుస్తూ ఉంటారు. దీనికి వెనకాలండి ఈ మేధావులందరినీ మేపుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి శత్రువు, అమరావతి ప్రాంతానికి శత్రువు. అతన్ని ప్రాంత శత్రువుగా పరిగణించి ఈ ప్రాంతం నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ ముందు అంతకంటే ముందు ఈ సాక్షి విష విద్వేషాలను రెచ్చగొట్టే ఈ సాక్షి ప్రాంతాల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతున్న సాక్షి మీద చర్యలు తీసుకోవాలి. సాక్షి పుట్టుకే ఒక అవినీతి పుట్టుక, ఒక అక్రమ పుట్టుక. సాక్షి పెట్టుబడే మనీ లాండరింగ్ ద్వారా వచ్చిన పెట్టుబడి. అర్జెంటుగా ఈ తప్పుడు పెట్టుబడితో పుట్టిన ఈ సాక్షిని మూసేయించే చర్యలు తీసుకోకపోతే ఈ ప్రభుత్వం గత 5 ఏళ్లలో వదిలేసినట్టుగా మళ్ళీ ఇప్పుడు కూడా వదిలేస్తే వీళ్ళ విద్వేష ప్రచారానికి అంతు పొంతు ఉండదు, ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తారు. కాబట్టి వెంటనే సాక్షి మీద చర్యలు తీసుకోవాలి. సాక్షి ఎడిటర్ని, సాక్షి చైర్మన్ భారతిరెడ్డి మీద, వీళ్ళిద్దరి మీద కూడా కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.